ఫ్రెండ్స్, ఈరోజు ఈ చిట్టి చామంతి లాంటివి అని చెప్పాను కదా, మొత్తం విచ్చుకున్నాయండి. మొత్తం బొకేలాగా తయారైంది. ఇవి రెండు మొక్కలే, కానీ ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయండి. మొత్తం ఇచ్చేసినాయండి పువ్వులు. ఈ బరువుకి ఆగలేక మొత్తం పడిపోతుంటే కొంచెం ఇట్లా కట్టెలు పెట్టాను. తర్వాత ఇటు కొంచెం వీటికి మల్లె మొక్కల కింద కొంచెం సపోర్ట్ లాగా పెట్టేశానండి. ఇది చూడండి, ఇవి చూస్తుంటే తెంపబుద్ధి కావట్లేదండి, అంత అందంగా వచ్చినాయి. మొత్తం ఇచ్చేసినాయి పూలు అయితే ఎంత బాగున్నాయో. ఒకటి రెండు మొగ్గలు ఆగుంటాయండి, దాదాపు మొత్తం ఇచ్చేసినాయండి పూలు ఇవి. ఇంకా అక్కడక్కడ కూడా పెట్టాను, చిన్న చిన్న కుండీలు కూడా పెట్టాను. ఇంకొక దగ్గర కూడా చూపిస్తాను. ఇక్కడ ఈ కుండీలో అయితే ఇంకా బరువుకి విరిగిపోయినాయండి మొక్కలు కొన్ని. ఈ కొమ్మ అంతా చూసారు కదా.